తిరుపతిలో ఈ ఘటన జరిగిన తర్వాత డైరెక్ట్గా నేను ఎందుకు సబ్జెక్ట్ మాట్లాడతానంటే మీ అందరికీ జరిగిన విషయం తెలుసు తిరుపతిలో ఆ క్యూ లైన్లలో కేవలం రెండు వేల మందికి మించి రెండు వేల ఐదు వందల మంది వచ్చారు కాబట్టి ఆరు మంది చనిపోయారు ఇరవై ముప్పై మంది గాయపడ్డారు అదే మన నార్త్ ఇండియాలో కుంభమేళ జరుగుతుంది దాదాపు లక్షల మంది ఇన్ఫ్యాక్ట్ కోట్ల మంది కుంభమేళకు వెళ్తున్నారు మళ్ళీ వాళ్ళలో ఏమన్నా అవుతుందా ఎంతమంది చచ్చిపోతున్నారు అంటే ఆర్ నో ఎనీ క్యాజువల్టీస్ ప్రశాంతంగా జరుగుతుంది టెక్నాలజీ వాడబడుతుంది కానీ మన ఆంధ్రప్రదేశ్లో రెండు వేల మందికి లిమిట్ చేసిన లైన్లో రెండు వేల ఐదు వందల మంది వస్తే ఏడు మంది చచ్చిపోతారు మంది చచ్చిపోతారు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు జనాల ముక్కులు మూతులు పగిలిపోయాయి ఓకే రాజకీయాలు మాట్లాడద్దు మనం ఇక్కడ కేవలం పరిపాలన అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ ఉన్నాయి అనుకుందాం నిన్న చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన తిరుపతికి వచ్చారు అక్కడ జరిగిన థింగ్స్ అన్నిటిని చూస్తున్నారు కెమెరాల ముందే అధికారులను ఏ నువ్వు సరిగ్గా చేయలేదు మీరు సరిగ్గా చేయాలి మీరు జాగ్రత్త చేయాలి దేవునికి అపవిత్రం చేస్తున్నారు దేవుణ్ణి పవిత్రత కాపాడాలి పవిత్రంగా ఉండాల్సింది మనము దేవుడు ఆల్రెడీ అపవిత్రంగానే ఉంటాడు దేవుడు ఎప్పుడు పవిత్రతనే మెయింటైన్ చేస్తూ ఉంటాడు ఎందుకంటే దేవుడు అంటేనే పవిత్రత పవిత్రత అంటేనే దేవుడు పవిత్రంగా ఉండాల్సింది మనము రాజకీయాలు చేయకూడదని మనము చేయకుండా ఉండాల్సింది మనము తిరుపతిలో కానీ తిరుమలలో కానీ రాజకీయాలు మాట్లాడకూడదు అనేది ఈ ప్రభుత్వం పెట్టుకున్న నిర్ణయం ఆనం వెంకటరమణారెడ్డి అని ఒక ఆయన చించుకో నరుస్తూ ఉంటాడు రాజకీయాలు మాట్లాడొద్దండి అని మరి ఆయన చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్పాలి కదా తిరుపతికి వెళ్ళారు సార్ రాజకీయాలు మాట్లాడొద్దండి అని గత ప్రభుత్వం వైకుంఠ ఏకాదశి ప్రోగ్రామ్ని టెన్ డేస్ తెరిచింది ఈ ప్రభుత్వం ఒకరోజే తెరిచింది ఆగమ పండితులు వీళ్ళు దీనికి యాక్సెప్ట్ చేస్తారా అసలు అదొక తప్పు విధానము పది రోజులు ప్రజలు వైకుంఠ ఏకాదశి సందర్భంగా దేవుణ్ణి పది రోజులు దర్శించుకోవడం తప్పేలా అవుతుంది పది రోజులు ప్రజలు దేవుణ్ణి చూడటానికి ఆ ఆ అందమైన రూపాన్ని చూడటానికి వెళ్ళటంలో తప్పేలా అవుతుంది చంద్రబాబు నాయుడు గారు ఏ లాజిక్తో మాట్లాడుతున్నారు ఎంతసేపు రాజకీయమేనా లాస్ట్కు టోకన్ల పంపిణీలో వైసీపీ టోకన్ల పంపిణీ విధానాన్ని ఇనిషియేట్ చేసిందంట ఆ విధానాన్ని ఐదేళ్ల క్రితం ఇనిషియేట్ చేసినందుకు ఐదేళ్ల తర్వాత ఆరు మంది చనిపోయారంట నేను మళ్ళీ చెప్తున్నా వైసీపీ టీడీపీ కూటమి పార్టీ ఈ దఫా ఒకవేళ ఓడిపోతే రీజన్ ఏంటి అని ఎత్తుకోవాల్సిన అవసరం లేదు మీరు స్ట్రైట్ ఫార్వర్డ్ ఒకే రీజన్ ప్రతి థింగ్కి వైసీపీ వైపు వేలెత్తి చూపించడమే మీరు చేసిన తప్పు పరిపాలన దక్షత నీకో టాలెంట్ ఉంది నువ్వు ఏదో నలభై ఏండ్ల ఇండస్ట్రీ నేను నన్ను ఎవ్వడు టచ్ చేయలేడు నేను చాలా మంచి వ్యక్తిని నాకు నలభై ఏళ్ళ అనుభవం ఉందని మీరు చెప్పటం వల్లనే ఓకే ఎంత డ్యామేజ్ జరిగింది అని మీరు చెప్పినా ఓకే జగన్ చాలా చేశాడని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఆ చేసిందంతా బాబుగారు సెట్ చేస్తారేమో బాబుగారు రాగానే ఆంధ్రాను అమరావతిని చేస్తారు అమరావతిని అంటే అమరావతి అంటే ఈ అమరావతి కాదు స్వర్గ స్వర్గసీమలో ఉన్న అమరావతిని అలా అమరావతిని చేసేస్తాడేమో అని ఓట్లేసి గెలిపించుకున్నాం మేము మరి మీరు వచ్చి జరిగిన ప్రతిదానికి జగన్ చేశాడు జగన్ చేశాడు జగన్ చేశాడు గేమ్ చేంజర్ ఈవెంట్లో ఇద్దరు పోతే జగన్ చేశాడు రోడ్డు వేయకపోతే జగన్ వేయలేదు రోడ్డు వేస్తుంటే జగన్ చేయలేదు ఓటు వేస్తున్నాము జగన్ నామస్మరణ చేయడానికి కాదు కదా నేను మీకు పవర్ ఇచ్చింది నా వర్షన్ కాదు ప్రజల మాట ఇకపోతే హాస్పిటల్కి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు అదే టైంలో సడన్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎంట్రీ జరిగింది మరి ఆ ఎంట్రీ టైంలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అంత ఇరిటేట్ అయ్యారు ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ అయ్యారు మీరు ఒకసారి టీవీలో విజువల్స్ చూడండి ఆయన ఇరిటేట్ అయిపోయి ఫ్రస్ట్రేట్ అయిపోయారు ఎందుకయ్యారో నాకు తెలియదు జగన్ పేరు వినటానికి కూడా పవన్ కళ్యాణ్ అంత ఇరిటేట్ అవటం ఎందుకు జనాలందరూ జగన్ జగన్ అని అరవటము పవన్ కళ్యాణ్ గారిని క్లియర్గా ఇరిటేట్ చేసింది అది మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఆ అన్ ఆ ఇన్సెక్యూరిటీ ఏదైతే పవన్ కళ్యాణ్ అనుభవించారో ఆ ఇన్సెక్యూరిటీ అనుభవించడానికి కారణం ఏంటో తెలుసా ప్రతి దానికి జగన్ వైపు వేలెత్తి చూపించటం కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి కానీ కూటమి పార్టీకి కానీ నేను చెప్పే సలహా ఏంటంటే జగన్ నామస్మరణ వదిలేసి ప్రజలకు ఏమైనా చేయాలంటే చేయండి పవన్ చేసిన ఒక మంచి పని ఏంటంటే క్షమాపణ చెప్పటం చంద్రబాబు నాయుడు గారు చేసిన ఒక అత్యంత తప్పుడు పని ఏంటంటే జగన్ వైపు వేలెత్తి చూపించడం అండ్ ఇంకోటి ఏంటంటే నేను రాత్రి ప్రపంచమంతా నిద్రపోయి ఉండొచ్చు ఆ చచ్చిపోయిన కుటుంబాలు కూడా ఉండొచ్చు కానీ ఒక్క వ్యక్తి మాత్రం నిద్రపోయినాడు ఆ ఒక్క వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు ఆయనకు తిరిగి జగన్ నుంచి కాదు పవన్ నుంచి ఇప్పుడు అక్కడ హాస్పిటల్లో అంతమంది చనిపోయి పరామర్శలకు రాజకీయ నాయకులు వస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ స్వపక్షంలో ఉంటూ విపక్షంలో అధికారులను తిట్టడము హోంమంత్రి వైపు చూపించటము మీ అసమర్థత పాలన అని చెప్పటము ఇవన్నీ ఏంటి ఎక్కడికి తీసుకెళ్తున్నాయి ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు కాన్షియస్గా ఉండాల్సింది పవన్ కళ్యాణ్ గారి విషయంలో నాట్ ఇన్ ద టర్మ్స్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి మొత్తానికి నిన్న నాకు అర్థమైంది ఏంటంటే నేను చెప్పాలనుకుంటుంది కూడా ఏంటంటే రాజకీయాలలో జగన్ పేరు వాడుతూ ఉంటే మీరు ఓడిపోతారు నెంబర్ వన్ నెంబర్ టూ చంద్రబాబు నాయుడు గారికి ఐదేళ్లలో సారీ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ లోపల జమిలీ ఎన్నికలు వచ్చే లోపల పెద్ద పోటు పడేది పవన్ కళ్యాణ్ నుంచే కెమెరా ముందర చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పనిచేస్తానని చెప్పి కెమెరా వెనక సారీ కెమెరా ముందే చంద్రబాబు నాయుడు కింద పనిచేస్తున్న వాళ్ళందరూ ఎదవలని చెప్పడం అర్థం ఏంటి చంద్రబాబు నాయుడు గారు మంచి ఆయన కింద పనిచేస్తున్న వాళ్ళంతా ఎదవలు కాబట్టి నాకు ఇచ్చేయండి అని చెప్పడమే ఆయన ఉద్దేశం సో మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు దగ్గర చేరి చంద్రబాబు నాయుడు గారి రాజకీయం మీద నేర్చుకొని చంద్రబాబు నాయుడు గారి మీదనే వినియోగించడానికి ప్లాన్ చేశారు ఆ విషయం చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు ఈ విషయం లోకేష్ బాబు గారికి కూడా తెలుసు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారికి నాకు ప్రత్యేకంగా తెలుసు అందుకోసమే నా వీడియో అంత రీచ్ అవ్వదు కానీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి గారు ఆయన చెప్పాలనుకున్నది చెప్పేశారు కదా మీడియా ముందర సో ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు టీడీపీకి థ్రెట్ అన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలి గుర్తించారు గుర్తించాలి అత్యంత అవసరం ఇది